రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ అధికారంలోకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు మూడు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో పేదలకు రెండు సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని చెప్పారు. వాళ్ళ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పరిపూర్తి అవుతూ ఉంది. వీళ్ళ గ్రామాల్లో పట్టణాల్లో కూడా పేదలు ఇల్లు లేక అద్దెళ్లలో నెలకు ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అద్దెలు కట్టలేక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే వీళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు రెండు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి వారి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అట్లాగనే గతంలో జగనన్న ప్రభుత్వంలో జగనన్న నివేశన స్థలాలు ఎటు చాలీ చాలనటువంటి పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఆ భూముల్లో కూడా ఆ ఇంటి స్థలాల్లో కూడా సెంటుకు బదులుగా రెండు సెంట్లు, సెంటున్నరకు బదులుగా మూడు సెంట్లు ఇస్తామని కూడా వాగ్దానం చేశారు. తక్షణమే ముఖ్యమంత్రికి ఇచ్చిన హామీ మేరకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ CPI ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలతో ఇళ్ల స్థలాల దరఖాస్తులు పూర్తి చేస్తూ ఉన్నాం. ఈ దరఖాస్తులన్నింటినీ కూడా రెవెన్యూ అధికారులకి అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా అందజేస్తాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు జరిపి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.